Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో chicken pickle అయితే పెట్టేసుకుందాం పదండి. ఇంట్లో ఉన్న బేసిక్ ఇంగ్రీడియంట్స్తో అయితే chicken pickle ఎలా పెట్టాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే చికెన్ని వాష్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. జల్లి గిన్నెలో వేసుకొని వాటర్ అంతా పోవాలన్నమాట. ఇంకా మంచిగా ఆరిపోయిన తర్వాత దాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అవ్వాలి. చికెన్ ఫ్రై అయ్యేలోపు మరొక కళాయిలో అయితే మెంతులు ఆవాలు అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ చూసారా, ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. అవి మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తడి మాత్రం అసలు ఉండకూడదు, ఎందుకంటే పికిల్ పాడవుతుంది. అయినా మనం పెట్టేది కేజీన్నర, అంటే మా తమ్ముడి కోసం అని చెప్పి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే పెడుతున్నాము. వాడు హాస్టల్కి వెళ్తున్నాడు కదా, అందుకే. ఇంకా ఇంకా ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులుని ఆవాలు, అవి అయితే పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఎవాపరేట్ అయింది కదా, ఇప్పుడు దాన్ని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి క్రిస్పీగా అవ్వాలి చికెన్ పీసెస్. అందులో అయితే వాటర్ మాత్రం అసలు ఉండకూడదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని పీసెస్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ పీసెస్ ఎంత టేస్టీగా ఉన్నాయో తెలుసా, సాల్ట్ కూడా వేసాం కాబట్టి అప్పటికే ఒక త్రీ ఫోర్ పీసెస్ అయితే నేనే తినేసాను.
ఇంకా
పీసెస్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక మనము కచ్చాపచ్చగా పె చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అవి రెండు అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ పచ్చి వాసన పోవాలి అంతే. ఆ స్మెల్ అంతా పోయిన తర్వాత ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి ఆయిల్ని అయితే.
ఇప్పుడు.
ఇందాక మనము ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అందులో అయితే టేస్ట్కి సరిపడా ఉప్పు కారం, ఇంకా ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పౌడర్, అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంకా పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్, దాన్ని కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పచ్చడి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది అయితే చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు, ఎక్కువ కావాలి ఇంకా అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా తక్కువ కావాలి అంటే మాత్రం మనం ఏం చేయలేము, అందుకే చూసి అయితే యాడ్ చేసేసుకోండి. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే టూ డేస్ తర్వాత ఊరుతుంది కదా పికిల్, అప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కారంగానే ఉంటుంది. ఇంకా తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ chicken pickle అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్ అబ్బా, చాలా సింపుల్గా. ఇంకా చెప్పడం మర్చిపోయాను, పైనుంచి కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అది ఆప్షనల్ అన్నమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్గా అయితే chicken pickle అయితే ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు.
మీకు.
నచ్చిందా ఈ chicken pickle? మరి లేట్ ఎందుకు, మీరు కూడా వెంటనే వెళ్ళి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేయండి. ఓకే, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, thanks for watching.